నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. AP రాజకీయాలు రసవత్తరంగా మారుతున్న విషయం మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా మొదలయ్యాయి. మరి అసెంబ్లీ సమావేశాలలో ఎవరికి ఏ సీటు వస్తుందనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే 11 స్థానాలకి పరిమితమైనటువంటి వైసీపీ పార్టీ కనీసం ప్రతిపక్ష హోదాకు కూడా వాళ్ళు అర్హులు కారు. ఎందుకంటే 18 స్థానాలు వస్తే కనుక వాళ్ళకి ప్రతిపక్ష హోదా అయితే అసెంబ్లీ సీట్ అయితే రావడం జరుగుతుంది. 23 స్థానాలు అయితే ప్రతిపక్ష హోదా, ఆ హక్కులు కానీ ఆ సెక్యూరిటీ కానీ అదంతా కూడా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. మరి వాటన్నిటిని కూడా కోల్పోయినటువంటి వైసీపీ పార్టీ అసెంబ్లీలో ఎటు కూర్చోబోతున్నారు, ఏ సీటు వస్తుంది అనే అంశం ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి అది కూడా మనం ఆ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర గారు. ఆయన అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రతిపక్ష హోదా అనేది ఏపీలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే 21 స్థానాలు ఉన్నటువంటి Pawan Kalyan కి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా? మిత్రపక్షమైనా కూడా ఆయనకి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? లేదంటే 11 స్థానాలకే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆ సీటు ఇవ్వగలుగుతారా? అంటే అసెంబ్లీలో అతన్ని ఏ మూల కూర్చోబెడతారు, లేదంటే ఫ్రంట్ సీట్లో కూర్చోబెడతారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో మీ అభిప్రాయం ఏంటండి?
అంటే ప్రతిపక్షం లేకపోతే ఇక 18 సీట్లు రాలేదు కాబట్టి ఎవరు ప్రతిపక్ష హోదాలో కూర్చోలేరు. మిత్రపక్షాన్ని ప్రతిపక్ష స్థానంలో ఎట్లా కూర్చోబెడతారు? మిత్రపక్షం అనే మాటకి అర్థం పోతుంది అప్పుడు. కాబట్టి ఇది ఏంటంటే 11 స్థానాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రాదా అని ఒక పాయింట్. ఎందుకంటే సరైన స్థానం లేనప్పుడు ఆయనకు వచ్చి అనామకుడిగా కూర్చోవడం, ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటాం కదా. గతంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద దోటి భాషలు ఆడినప్పుడు ఆయన నేను అసెంబ్లీకి రానన్నారు, ఆ పరిస్థితుల్లో వచ్చారు. ఈయన అసలు అసలు అసెంబ్లీలో అడుగుపెట్టే ఇదే కోల్పోయారు. ప్రమాణ స్వీకారం చేయిస్తారా, చేసిన తర్వాత నుంచి రాకుండా ఉంటారేమోనని డౌట్ వస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేయించాల్సి వస్తుంది. రేపు అసెంబ్లీ సమావేశాలు రాగానే అందరితో సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. 11 మంది ఎమ్మెల్యేలు కూడా ప్రమాణ స్వీకారం చేయాలి ఎమ్మెల్యేలుగా. దాంట్లో ఆల్రెడీ ఒకరిద్దరు సంబరింపు జరుపుతున్నారు, దూకేయటానికి, పార్టీ దూకేయటానికి అనే మాటలు వినిపిస్తున్నాయి. అదొక ప్రమాదం కూడా ఉంది. ఈ 11లో ఈ సంవత్సరం గడిస్తే ఎంతమంది నిలబడతారు అనేది ఒక అంశం. ప్రస్తుతానికి 11 మందికి సీట్లు ఎక్కడ కేటాయిస్తారు? ఎందుకంటే వాళ్ళకి ఒక స్థానం, ఒక ఇది ఉండాలి కాబట్టి అసెంబ్లీలో వాళ్ళకి ఒక ప్రతిపక్ష హోదా అంటే 18 సీట్లు ఉండాలనేది మన రాజ్యాంగం చెప్తుంది కాబట్టి అది లేవు, 11 సీట్లే వచ్చినాయి. తమాషా ఏంటంటే ఇప్పుడు 164 సీట్లు కూటమికి వచ్చినాయి. ఆ 164 కలిపినా 11 అవుతుంది. 6 + 4 10 + 1 11. ఆ టోటల్ సంఖ్య ఇక్కడ కనిపిస్తుంది. మరి భగవంతుడు నిర్ణయం అనుకోవాలో ఏంటో తెలియదు కానీ వాళ్ళకి అసెంబ్లీలో సరైన స్థానం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లోనే భగవంతుడు వాళ్ళకి స్థానాలు కేటాయించడాన్ని అనుకోవాలి. అది ప్రజలు రూపంలో ఆ తీర్పు అలా వచ్చింది కాబట్టి తప్పదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాకు తెలిసి ఆ అసెంబ్లీకి రాకపోవచ్చేమో అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసి ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతారు కానీ అసెంబ్లీకి రాకుండానే ఉండే అవకాశం అయితే ఉంది.
మరి అప్పట్లో ప్రమాణ స్వీకారం తను వైజాగ్లో చేస్తాడు, అది చేస్తాడు అని హోరెత్తించినటువంటి వైసీపీ పార్టీ ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో ఉండకుండా ఎక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయంటారు?
ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేయాల్సిందే ఎక్కడైనా ఎమ్మెల్యేగా, ఎక్కడ అసెంబ్లీ అక్కడే చేస్తారు.
అదే ఎక్కడ ఉండొచ్చు?
అక్కడ అసెంబ్లీలోనే ప్రొటెం స్పీకర్ అందరితోనూ 160 175 మంది చేయించాల్సిందే. ప్రమాణ స్వీకారం వరకు ఉంటారు. ఆ తర్వాత నుంచి అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ కాకుండా గైర్హాజరు అవుతూ ఉంటారు. ఎందుకంటే సరైన హోదా లేనప్పుడు ఒక అవమానకరంగా భావించి వాళ్ళు రారు. ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా ఉంటే వచ్చి ఇష్యూస్ మీద ఏదైనా లేవనెత్తడం, సమస్యలు లేవనెత్తడం కానీ సమాధానాలు రాబట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ని ఎదుర్కోవాలి కదా. సరైన ప్రతిపక్షం లేకపోవడం అనేది ఒక దురదృష్టకరమని చెప్పాలి. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది ఉండాలి కంపల్సరీగా, ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కాబట్టి. ఆ పరిస్థితుల్లో కూడా లేరంటే ఎంత దారుణమైన పరిపాలన చేశారనేది అర్థం పట్టేలాగా ఉంది. ఇదే ఉదాహరణ చెప్పాలంటే ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదంటే మనం ఎటువంటి పరిపాలన చేసామనేది వాళ్ళు ఒకసారి పునరాలోచించుకోవాలి. అదమ్మా.
అయితే ఇంకొకటి, తనకి ఒక మూలన కూర్చోబెట్టబోతున్నారు. గతంలో అయితే చంద్రబాబు నాయుడు ఏడ్పించాడు జగన్మోహన్ రెడ్డి, ఈసారి అదే ఏడుపు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉండబోతుంది, అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు అనే వాదనలు అక్కడి నుంచి వినిపిస్తున్నాయి.
అంటే వీళ్ళు కక్ష సాధింపు చేయరు. అట్లా కోపంతో ఇంకోసారి మౌనం కూర్చోబెట్టడం అట్లా ఏమి ఉండదు. వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి ఎక్కడ స్థానం కల్పించాలో సముచితంగా అక్కడే కూర్చోబెడతారు తప్పితే వాళ్ళ మీద కోపంతోనో ఇంకో విధంగానో గతంలో ఉన్న కోపం పెట్టుకుని ఒక మూలన కూర్చోబెట్టడం ఉండదు. జనరల్గా అట్లా పరిపాలనా పరంగా చంద్రబాబు నాయుడు గారు అలా చేసుకోరు కూడా. వాళ్ళకున్న రీతిలో వాళ్ళకి 11 స్థానాలు ఉన్నప్పుడు ఆ స్థాయిలోనే కూర్చోబెడతారు. ఇప్పుడు 21 స్థానాలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి వచ్చినాయి, వాళ్ళు మిత్రపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉండే గౌరవం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనప్పుడు వీళ్ళకుండే ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనే దాని మీద ఆ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరిస్తారు తప్పితే ఒక మూలన కూర్చోబెట్టడం కాకుండా వాళ్ళకి ఎక్కడ కేటాయిస్తారు అనేది చూడాలి. అదమ్మా.
అయితే ఇప్పుడు పరిస్థితి ఇంకెలా ఉందంటే, అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి కాకుండా ఆయన మినహా మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు, శాసనసభ్యులు. ఆయన తప్ప మిగిలిన వాళ్ళు మాత్రం వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తారనే వార్త కూడా వస్తుంది. ఉండవచ్చు
అంటే ప్రమాణ స్వీకారం ఎందుకు చేయరు? ప్రమాణ స్వీకారం చేయకపోతే రాజీనామా చేయాలి కదా.
అంటే అక్కడ అసెంబ్లీలో కాకుండా బయట ఎక్కడైనా చేస్తారు అనే వార్తలు వస్తున్నాయి.
అట్లా ఎట్లా ఒప్పుకుంటారు? రాజ్యాంగం కంపల్సరీగా అక్కడికి వచ్చి వాళ్ళ ముందు ప్రొటెం స్పీకర్తో ప్రమాణ స్వీకారం చేయించుకోవడం ఇది జరుగుతుంది అక్కడ. అంతేగాని ఇప్పుడు ప్రొటెం స్పీకర్ ఎన్నుకోవడం, వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించడం, ఇవన్నీ పద్ధతి ప్రకారం జరగాల్సిందే. అంతేగాని అక్కడ జరగకుండా నేను ఎక్కడో కూర్చొని ప్రమాణ స్వీకారం చేస్తాను అంటే రాజ్యాంగబద్ధంగా ఉండదు. అది కంపల్సరీగా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే. ఆయన ఏమన్నాడు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఎట్లా అసెంబ్లీలో అడుగు పెడతాం చూస్తాం అన్నాడు. ఇప్పుడు ఈయనకే ఆ పరిస్థితి వచ్చేసింది. Pawan Kalyan అడుగు పెట్టకూడదు అనుకున్నాడు, ఆయనకేమో సముచితమైన గౌరవం లభించింది. అదే చెప్పేది కర్మ సిద్ధాంతం. ఎప్పుడూ ఎవరిని మనం నిందించకూడదు.
మనకు మన దీన్ని బట్టి వాళ్ళు గౌరవించాలి తప్పితే నిందిస్తే ఏమవుతుందంటే తిరిగి అది బూమరాంగ్ అయ్యి మనకే తగులుతుంది. అలా అనడానికి ఉదాహరణ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అని చెప్పాలి.
రైట్ అండి. సో నిజంగానే కర్మ సిద్ధాంతం అనేది ఇప్పుడు ఈ రాజకీయాలు చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఎప్పుడు ఎవరిని అనాలో ముందే మనం అనే ముందు ఆలోచించుకొని అంటే బాగుంటుంది, లేదంటే అవన్నీ కూడా మనకు తగిలే అవకాశాలు ఉంటున్నాయి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడిని, Pawan Kalyan అన్నటువంటి వైసీపీ పార్టీ నేతలే ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. Thank you sir.
Thank you.